హలో మామ నమస్తే, welcome to our channel Bhaskar a to z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకైతే ఈ వీడియోలో అయితే ఒకవేళ ఫిస్టన్ జామ్ అయితే ఎలా ఉంటుందని చెప్పేసి అయితే జామ్ ఎలా అయిందా లేదా తెలుసుకోవడం అయితే ఈ వీడియో అయితే జరుగుతుంది. సో చూడండి, బాన్సువాడ అయితే మెకానిక్ అయితే వచ్చిండు, బండి అయితే చెక్ చేస్తున్నాడు. ఏం ఫిస్టింగ్ పోయిందా, గ్యాస్ కిట్ పోయిందా. అయితే బండి అయితే స్మోక్ కొడుతుంది. స్మోక్ కొట్టడం వల్ల నేను బండి అయితే ఆఫ్ చేసేసుకొని వీడైతే కాల్ చేస్తే వచ్చారు అనమాట. వచ్చి అయితే చూస్తున్నారు చూడండి. అదే ఒకవేళ బండి అయితే స్మోక్ కొడితే ఇట్లా వీళ్ళకి మెకానిక్ అయితే కాల్ చేస్తే ప్రాబ్లం ఏందో చెప్పేస్తారు, మనం స్టాప్ చేసుకోవచ్చు. సో నాకైతే మళ్ళీ బండి స్టార్ట్ అయితే చేయకని చెప్పేసి అంటే బండి ఆఫ్ చేసిన. సో చూడండి, ఈ వీడియో అయితే మొత్తం అయితే చూడుర్రి. మన వీడియోలో అయితే అది ఏ జామ్ అయింది అని చెప్పేసి, ఎన్ని ఫిస్టన్స్ పోయినాయి అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే ఉంటుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. నేను ఇట్లాంటి పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. సో వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫిస్టిన్ పోతే ఎలా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే క్లియర్గా ఉంది. సో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుకున్నాము. చూడండి ఏ ఫిస్టింగ్ అయితే పోయిందో అనేది అయితే మెకానిక్ గారు అయితే చెక్ అయితే చేస్తున్నారు చూడండి. సో ఇప్పిన తర్వాత అయితే ఫిస్టింగ్ అయితే ఇలా ఉంది. చూడండి, తింపుకుంటూ అయితే చూస్తున్నాడు ఏది జామ్ ఉందో చూడండి. చూడండి, ఒకటి ఒకటి అయితే చెక్ చేస్తున్నాడు. ఇట్లా అయితే పైన చూసి అయితే మనకైతే ఏం తెలియదు, లోపలైతే క్రాషెస్ అయితే వస్తాయి. సో జామ్ ఉంటుంది కదా, ఇవి ఏంటంటే షేక్ అవ్వడం వల్ల జామ్ అయితే అవుతుంది. సో చూడండి, ఇంకో ఈ రెండో నంబర్ అయితే జామ్ అయింది చూడండి, చూపిస్తున్నాడు. చూస్తే ఇక్కడైతే క్రాష్ వచ్చింది. అయితే ఎంత స్మూత్గా ఉంటే అంత మంచి అన్నట్టు. ఈ మిగతాదైతే ఇది బాగానే ఉంది పక్కది. సో సెకండ్ నంబర్ అయితే జామ్ అయిపోయింది. సో చూడండి, మీ బండికి కూడా ఎప్పుడైనా స్మోక్ అయితే వస్తే బండిని అయితే ఆపేసేయండి. ఎందుకంటే ఒక్క ఫిస్టింగ్ పోవడం వల్ల ఇంకోటి కూడా పోయే ఛాన్స్ ఉంటుంది. సో నాలుగు ఉంటాయి కదా, నాలుగు పైన కూడా లోడ్ పడుతుంది. సో ఇలా కొంచెం ఉన్నప్పుడే ప్రాబ్లం అనేది ఆపుకుంటే ఇంకేంటంటే కొంచెం ఈజీగా అయితే ఉంటుంది, ఖర్చు కూడా తగ్గేది ఉంటుంది. సో నేను వీళ్ళకైతే ఇట్లా స్మోక్ వచ్చిందని చెప్పేసి కాల్ చేస్తే బండి అయితే ఆఫ్ చేసేయి, బండి అయితే మళ్ళీ అయితే ఆన్ చేయకని చెప్పి చెప్తే అలానే ఉంచడం వల్ల రిస్క్ అయితే కొంచెం తక్కువైంది. సో మొత్తానికి ఒకటే పోయింది. సో మొత్తానికి అయితే నాలుగు పోయినాయి అనుకున్నా కానీ లక్ అయితే బాగుండి ఒకటే పోయింది. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అత్తని మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే మరెన్నో అయితే వస్తాయి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. సో ఇలాంటి వీడియోస్ కాదు, ఇంకా వేరే వీడియోస్ కూడా మన ఛానల్ అయితే అవైలబుల్ ఉంటాయి. So A to Z content కాబట్టి మన ఛానల్లో నేను ఏం చేసే వర్క్ వర్క్ ఏం చేస్తున్నానో ఆ వీడియోస్ అయితే మన ఛానల్ అయితే వస్తాయి. సో అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి నచ్చితే.